Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జమిలి ఎన్నికలపై చంద్రబాబు అప్పుడలా ఇప్పుడిలా. ముఖ్యమంత్రి chandrababu naidu మాటలకు అర్థాలే వేరు. తాను ఏమైనా ఎవరినైనా మాట్లాడొచ్చనే అభిప్రాయాన్ని తరచూ కలిగించేలా చంద్రబాబు అభిప్రాయాలుంటాయి. తాజాగా జమిలి ఎన్నికలపై మీడియాతో నిర్వహించిన చిట్ చాట్లో కీలక కామెంట్స్ చేశారు. జమిలి ఎన్నికలకు తాము మద్దతు తెలిపామని గుర్తు చేశారు. అయితే జమిలి ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జరుగుతాయని ఆయన చెప్పుకొచ్చారు. కానీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి వైసీపీ ముందుగానే జమిలి ఎన్నికలు వస్తాయని ప్రచారం చేస్తోందని విమర్శించడం గమనార్హం. జమిలి ఎన్నికలపై వైసీపీకి అవగాహన లేకుండా మాట్లాడుతోందని ఆయన మండిపడ్డారు. వైసీపీ నేతల మాటలపై ప్రజలలో విశ్వసనీయత లేదన్నారు. వాళ్ళ మాటలు వింటూ జనం నవ్వుకుంటున్నారని చంద్రబాబు వ్యంగ్యంగా అన్నారు. ఇదే chandrababu naidu వైసీపీ అధికారంలో ఉన్నన్నాళ్లు ఇవిగో అవిగో జమిలీ ఎన్నికలంటూ పదే పదే చెప్పడాన్ని వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. జమిలీ ఎన్నికల బిల్లు పార్లమెంట్లో రెండు రోజులలో ప్రవేశపెడుతున్నారని, అందుకే ముందుగానే ఎన్నికలు రావచ్చని తాము అనుకుంటున్నామని వైసీపీ నాయకులు అంటున్నారు. ఆరేడు నెలల పాలనకే ప్రజలలో విశ్వసనీయత పోగొట్టుకున్నది chandrababu naidu ప్రభుత్వమే అని వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు. నిజంగా తన పాలన ప్రజల మెప్పు పొందేలా ఉంటే ఎన్నికలు ఎప్పుడొచ్చినా సిద్ధమని చంద్రబాబు ఎందుకు ధైర్యంగా చెప్పలేకపోతున్నారని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. రెండేళ్లలో ఎన్నికలు వస్తే దిగిపోవాల్సి వస్తుందనే భయం చంద్రబాబు మాటల్లో కనిపిస్తోందని వారు వెటకరిస్తున్నారు.